Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఉగాది స్పెషల్గా కొబ్బరి బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా సాఫ్ట్గా మన ఆంధ్ర స్పెషల్ రెసిపీ అనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ని చూద్దామండి. ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదాపిండి తీసుకోండి, అర స్పూన్ వరకు సాల్ట్ తీసుకోవాలి. అలాగే కొంచెం కొంచెంగా వాటర్ని పోసేసుకొని ఈ విధంగా సాఫ్ట్ ముద్దలా కలిపేసుకోవాలన్నమాట. సెమీ సాఫ్ట్గా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉండేటప్పుడే బాగా వస్తాయి. ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇది బాగా చేత్తో బాగా నీట్ చేసుకోండి. ఈ విధంగా 2-3 మినిట్స్ పాటు ఇలానే కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుతూ ఉంటే నెయ్యి అనేది బాగా ఈ పిండిలోకి మిక్స్ అయ్యి చాలా సాఫ్ట్గా తయారవుతుంది. అప్పుడు చేతికి అతుక్కోకుండా ఉంటుంది. సో ఇలా కలిపిన తర్వాత దీనిపైన ఇప్పుడు మూతను పెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కప్పులోకి కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలండి. పచ్చి కొబ్బరితో నేను చేస్తున్నాను అనమాట. కొబ్బరి పొడైనా తీసుకోవచ్చు, లేదంటే కొబ్బరి తురుమైనా సరే తీసుకోవచ్చండి. సో నేను ఇలా కొబ్బరి ముక్కల్ని తీసేసుకొని పైన ఉన్న బ్రౌన్ పార్ట్స్ని తీసేసాను అనమాట. తీసేసి దీన్ని స్లైసెస్గా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను, చూసారు కదా. ఇలా కట్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుని మూతను పెట్టేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా, ఇక్కడ నేను బెల్లాన్ని కూడా ఒక కప్పు వరకు తీసుకున్నానండి. కొంచెం స్వీట్ తినేవారు ఒక కప్పు తీసుకోండి, లేదంటే అరకప్పు వరకైనా తీసుకోవచ్చు. సో బెల్లం ప్లేస్లో పంచదార కూడా తీసుకోవచ్చు. బెల్లం హెల్తీగా ఉంటుంది కదా, అందుకని బెల్లం వాడుతున్నాను అనమాట. సో బెల్లము కొబ్బరి తురుము రెండు కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇలా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన వాటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఇప్పుడు కడాయిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేసుకోవద్దు. కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ బెల్లము కొబ్బరిని యాడ్ చేసేయండి. యాడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా దీన్ని గట్టిగా పడేంత వరకు కూడా కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇంకా మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ ఉంటే హాఫ్ స్పూన్ వేసుకోండి, లేదనుకుంటే 4 ఇలాచీని దంచి వేసుకోండి. సో ఈ విధంగా మొత్తం బాగా దగ్గరగా పడి కొంచెం మనం చేతితో పట్టుకుంటే ముద్దలా ఫామ్ అయితే సరిపోతుంది. ఇలా ఈ విధంగా అయిన తర్వాత కిందకి దించేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న పూర్ణాలలా చుట్టేసుకోవాలన్నమాట. దీన్ని కొబ్బరి పూర్ణాలుగా చేసుకోవచ్చండి. సో ఇదే విధంగా ఇన్ని పూర్ణాలు ఈ విధంగా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ముందుగా మనం పిండిని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పిండిని ఇంకోసారి బాగా కలుపుకోండి.
ఇలా బాగా ఒక 2-3 మినిట్స్ పాటు ఈ విధంగా నీట్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో నుంచి చిన్న రౌండ్ బాల్లా నేను తీస్తున్నాను అనమాట. ఇలా ఈ విధంగా తీసుకొని మన చేతి పైన చిన్న అప్పంలా ఇలా చేసేసుకొని ఈ దీనిపైన మనం ముందుగా చేసుకున్న పూర్ణాన్ని పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పూర్ణాన్ని పెట్టి పైన ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసి పైన వచ్చిన పిండిని కొంచెం ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. అలా తీసేయడం వల్ల మనము ఆ బొబ్బట్టు చేసేటప్పుడు రౌండ్గా బాగా వస్తుందన్నమాట. ఎక్కడ పిండి ఎక్కువ తక్కువ లేకుండా ఈక్వల్గా వస్తుందన్నమాట. అన్నింటినీ కూడా ఇదే విధంగా ఆ పిండి కొంచెం ముద్దని తీసేసుకుని దానిపైన పూర్ణాన్ని పెట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కవర్ని తీసుకున్నానండి. నార్మల్ కవర్ ఉంటుంది కదా, ఈ కవర్ తీసుకుని దీనిపైన నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పూర్ణ పిండిని పెట్టుకున్నాను కదా, దీన్ని ఈ చేత్తో ఈ విధంగా ఒత్తుకున్నాను అనమాట. ఎక్కడ కూడా పూర్ణం బయటకు రాకుండా ఇలా కవర్ పైన ఒత్తేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒత్తుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇలా వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బొబ్బట్ని వేసి రెండు వైపులు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోండి, పొంగుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. సో నేను ఫస్ట్ చేసేటట్టుగానే అన్నీ కూడా ఇదే విధంగా చేసుకుని రెడీ చేసి ఈ కొబ్బరి బొబ్బట్లని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. బొబ్బట్లు చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదా, బొబ్బట్లు పొరగా పాకెట్స్లా వచ్చాయన్నమాట. అన్ని బొబ్బట్లని కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఉగాది స్పెషల్గా మీ ఇంట్లో రెడీ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా లైక్ చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం క్రిషిస్ కుజిన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.